ఇప్పుడు మనం అడిగే ప్రశ్న ఒక్కటే, దానికి మీరు ఎన్ని రకాలైన జవాబులు ఇస్తారో ఆలోచించండి. నా దగ్గర అయితే ఏడు జవాబులు ఉన్నాయి. ఎన్ని మీ దగ్గర నన్ను వస్తే ఎలా చూద్దాం. ఒకటే ఒక క్వశ్చన్. ఏంటి ఆ క్వశ్చన్ ఏంటంటే, దేవుడికి అన్నీ తెలుసు, అయితే దేవుడు ఎందుకు పరిశోధించాడు? ఇప్పుడు చెప్పండి, మీరేం జవాబు చెప్తారు మీరే చెప్పండి. నా దగ్గర అయితే ఏడు ఉన్నాయి జవాబులు. దేవునికి అన్నీ తెలుసు, కానీ దేవుడు ఎందుకు పరిశోధించాడు? ఏమంటారు? ఏ జవాబు చెప్పినా గట్టిగా చెప్పండి. ఎవరు తెలుసుకోవడానికి? దేవుడు తెలుసుకోవడానికైతే మనం తెలుసుకోవడానికి. అప్పుడు డౌట్ పడద్దు, మనం తెలుసుకోవడానికి దేవుడు తెలుసుకోవడానికి. కంగారు పడద్దు, మళ్ళీ ఆలోచించండి. దేవునికి అన్నీ తెలుసు, అయితే దేవుడు ఎందుకు పరిశోధించాడు? మన పూర్తి చేయండి సెంటెన్స్. నా మాటకి లోబడతారా లేదా అని పరీక్షించడం అంటే దేవుడికి తెలీదా అన్న అని చెప్పండి. సెంటెన్స్ పూర్తి చేయండి. అని పరిశోధ అంటే దేవుని తెలీదా? మరికేంది ఏమంటారు? ఎవరు తెలుసుకోవడానికి? రాబోయే తరాలు. బాగుంది బాగుంది. ఈ ఈ ఆన్సర్ ఉంచుకుందాం, ఈ ఆన్సర్ ఉంచుకుందాం. ఇంకేమైనా చెప్పండి, ఇంకా ఆన్సర్. అలా కాదు బాయ్, దేవునికి తెలుసు మన సత్తా ఎంతో, మనకు తెలుసా? మరి అది ఫస్ట్ ఆన్సర్. మన లెవెల్ ఏంటో మనకు తెలవడానికి, మన లెవెల్ ఏంటో మనకు తెలిస్తే వచ్చేది ఏంటి సార్ అంటారు. మీ అందరికీ బాగా హ్యాపీగా ఉండే ఎగ్జాంపుల్ చెప్తాను. ఓకే, నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడు మా అక్క దగ్గరికి వెళ్ళినా. నాందేడ్ తెలుసు కదా, మహారాష్ట్ర నాందేడ్, అక్కడ ఉండేది మా అక్క. ఓకే, వన్ మంత్ ఉన్నా మా అక్క దగ్గర. అయితే అప్పుడప్పుడు మా అక్కేమో ఆఫీస్కి వెళ్ళిపోయేటప్పుడు అన్నం వండేసిపోయేది. అరే ఏమన్నా కూర వండరా అని. మనకు వచ్చిన కూర ఒక్కటే, కోడిగుడ్డు పొరుటు, అది ఒక్కటే వండేవాడిని. ఫైవ్ సిక్స్ టైమ్స్ వండినా అదే. అది బోర్ కొట్టింది ఒకసారి. మా అక్కేమో అన్నం వండి, అరే ఏదన్నా కూర వండరా అన్న. ఏదన్నా డిఫరెంట్ కర్రీ వండుదాం అనుకున్నా. ఆలోచిస్తా ఉంటే బయట నుంచి చేపలోడు వెళ్ళాడు. అని పిలిచిన, పిలిచి చేపలు బాగు చేయరా అన్న. చేశాడు, ముక్కలు చేసి ఇచ్చినాడు. నా ఉద్దేశంలో ప్రపంచంలో అతి ఈజీ కర్రీ ఏదంటే చేపల కూర. ఎవరైనా వండొచ్చు, ఎంత గలీజ్గాడైనా వండొచ్చు, చాలా ఈజీ. చెప్తాను మెథడ్ ఏంటి. మా అమ్మకి నేను చివరి కొడుకుని కదా, మా అమ్మ ఎప్పుడు చేపల కూర వండినా పక్కన కూర్చొని చూసేవాడిని కాబట్టి మనకు తెలుసు. ఎట్లాగంటే చేపలు బాగు చేసిస్తారు కదా, దాంట్లో జర ఉప్పేసి పసుపు వేసి క్లీన్ చేస్తాం, అయిపోయింది. ఒక బొగనలో చేపలన్నీ పెడతాం. చేపలు మునిగేటంత వరకు చింతపండు పులుసు పోయాలి.
దాంట్లో ఉల్లిగడ్డలు వేయాలా, ఉప్పు కారం వేయాలా, అల్లం వెల్లుల్లి వేయాలా, టమాటాలకి టమాటాలు వేయాలా, అన్నీ కలిసి చేత్తో తిప్పేయాల. స్పూన్ పెట్టొద్దు, ముక్కలు ఇరిగిపోతాయి. తిప్పేసి డేక్ష పొయ్యి మీద పెట్టాలి, మూత పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత ఇలా తీసి చూడాలి, లైట్గా చేపల కూర వాసన వస్తుంది. దాన్ని డేక్ష ఇట్లా ఇట్లా అనాలా, ఎందుకంటే గంటితో తిప్పితే మళ్ళీ ముక్కలు అవుతుంది. మళ్ళీ పెట్టేయాలా, స్టవ్ తగ్గియాలా, ఐదు నిమిషాల తర్వాత దింపేయాలా, అయిపోయింది. దిగిన తర్వాత కొత్తిమీర చిన్న కట్ చేయాల, పైన జల్లాల, మూత మూసేయాల, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇంతే. సరే ఏమైంది తెలుసా, మా అక్క వచ్చింది, ప్లేట్లో అన్నం వేసుకుంది, ఎదురుగా డేక్షా ఉంది. ఏంద్రా ఇంత పెద్ద డేక్షా పెట్టావు అన్నది. అంటే నేను సర్ప్రైజ్ ఇవ్వాలని ఏం మాట్లాడాల, ఇలా తీసింది, పైన కొత్తిమీర జల్లనేమో మస్తు వాసన వస్తుంది అన్నది అని వేసుకుంది, తిన్నది. మా అక్క ఫేస్ ఇంకా చూస్తున్నా, అరే బాగుండవురా అన్నది. అంటే ఇప్పుడు నాకేం తెలిసింది, నాకేం తెలుసు? ఒక్కవేళ ఎవడైనా రేయ్ చేపల కూర వచ్చా అంటే ఏమంటాను నేను? సింపుతా, అవునా కదా? అంటే నా మీద నాకేమొచ్చింది? దేవుడికి అది కావాలా. బిడ్డ టెన్షన్ పడతావా, నీ మీద నీకు నమ్మకం ఉండాల, నువ్వు చేయగలవు. నువ్వు చేయగలవు అనేది ఎప్పుడు తెలుస్తుంది తెలుసా? నీ మీద ప్రెషర్స్ వచ్చినప్పుడు నువ్వు నిలబడితే. చిన్న చిన్న టెస్ట్లు గెలిస్తే పెద్ద టెస్ట్కి పోతావు, నీలో ఆత్మవిశ్వాసం పెరుగుద్ది, అవునా కదా? అందుకనే దేవుడు అనుమతిస్తాడు మన లైఫ్లో. కాన్ఫిడెన్స్ పెరగాలి, విశ్వాసం పెరగాలి. అది ఎప్పుడు తెలుసుద్ది? మన మీద ప్రెషర్ పెడితేనే. మొదటి రీజన్ రాసుకుంటారా? చచ్చిపోయేదాకా ఉపయోగపడదు, చచ్చిపోయేదాకా. నెంబర్ వన్, నా విశ్వాసం ఏంటో నాకు తెలవడానికి. ఇది ఫస్ట్ రీజన్. దేవుడు ఎందుకు శోధనలు అనుభవిస్తాడు, అనుమతిస్తాడు? దేవుడు ఎందుకు కష్టాలు మన జీవితంలో అనుమతిస్తాడు? నెంబర్ వన్, నా విశ్వాసం నాకు తెలవడానికి, ఆత్మవిశ్వాసం పెరగడానికి, ధైర్యం పెరగడానికి. ఏమన్నా రాసుకోండి, ఫస్ట్ ఆన్సర్ అది. రెండో ఆన్సర్ మొదటిది అయిపోయింది. ఎందుకు దేవుడు అనుమతిస్తాడు అంటే, ఒకటి దేవునికి తెలుసు ఆల్రెడీ, నాకు తెలుసు. మూడో ఆన్సర్ అదే రెండోది, నా విశ్వాసం గురించి ఇతరులకు తెలుసా? తెలియదు. ఇప్పుడు సార్ చెప్పిండు కదా, తర్వాత తరాల వారికి తెలియాలని. ఎలా తెలుసుద్ది? మైక్ పని చేస్తున్నాను ఎలా తెలుసుద్ది? ఇప్పుడు మైక్ పెడతాడు, అన్న మైక్ పని చేస్తున్నా అన్న అంటాడు. ఎందుకని? ఆయన ఆల్రెడీ టెస్ట్ చేశాడు. నాకు టెస్ట్ చేస్తే కానీ తెలీదు. టెస్ట్ చేయి, చేస్తున్నా.
దేవుడు టెస్ట్ పెడతాడు, ఎందుకని? మన విశ్వాసం అందరికి తెలవాలని. అబ్రాహాం గురించి ఇప్పుడు మనకు తెలుసు ఏమని? విశ్వాసులకు తండ్రి. ఎందుకని దేవుడు టెస్ట్ పెట్టాడు? టెస్ట్ని బట్టి అబ్రాహాం గురించి తెలుసు. మన జీవితంలో దేవుడు టెస్ట్లు అనుమతిస్తాడు, శోధనలు అనుమతిస్తాడు, మన గురించి ఇతరులకు తెలవాలి అని. లేకపోతే తెలవదు. Okay right. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. హైదరాబాద్ లాంటి పట్టణంలో ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల లోపల కొంతమంది అద్దె టై వేసుకొని ఇంటికి వస్తారు. అద్దె టై, వాళ్ళని సేల్స్ రిప్రజెంటేటివ్ అంటారు. వచ్చి తలుపు కొడతాడు వాడు, మేడం అంటారు. ఎందుకంటే ఆ టైంలో అందరు మగోళ్ళు కొలుగుపోతారు, ఆడోళ్ళు వంట వండి సీరియల్స్ చూస్తూ ఉంటారు. ఆ టైంలో వస్తారు, వచ్చి తలుపు కొడతారు. ఏంటి అని అంటారు. మేడం ఉల్లిగడ్డలు కట్ చేసే మెషిన్ వెయ్యి రూపాయలు ఇది, కానీ సౌ రూపాయకి ఇస్తాం ఈరోజు. ఎట్లా పనిచేస్తుంది అని అంటారు. అంటే ఏం లేదు మేడం, ఒక ఉల్లిగడ్డ పట్టండి అంటారు. అంటే ఉల్లిగడ్డ తీసి లోనేస్తాడు. జాగ్రత్తగానండి. ఉల్లిగడ్డ మెషిన్లో పెట్టాడు, దానికి మూత పెట్టాడు, ప్లగ్లో పెట్టాడు. ఇప్పుడు స్విచ్ నొక్కాల. ఒక్క ప్రశ్న అడుగుతున్నా, స్విచ్ నొక్కక ముందు వాడి మైండ్లో ఏమొస్తుంది చెప్పు నాకు. స్విచ్ నొక్కక ముందు వాడి మైండ్లో వచ్చేది ఏంటి? బాగా పనిచేయాలని, అవునా కదా? ఆడు ఇంత పేకిన తర్వాత నొక్కిన తర్వాత అది తిరగలేదనుకో, వీడి ముఖం ఏమవుతుంది కదా? రైటేనా? ఇప్పుడు జాగ్రత్త, నా లుక్ ఎట్ this. దీన్నే బిబ్లికల్ సీన్లోకి తీసుకొస్తా. సాతానుడికి దేవుడు మనకి ఛాలెంజ్ ఇస్తాడు. నా బిడ్డ దగ్గరికి వెళ్ళు, వాడు నిలబడతాడు అని దేవుడు చూస్తూ ఉంటాడు. మనం నిలబడాలి. నిలబడక సాతానుడు గెలిచిండు అనుకో, దేవుడు ముఖం ఏమవుతుంది చెప్పు నాకు. ప్రతిసారి శోధనలో పడిపోయినప్పుడు, ప్రతిసారి పరీక్షలో ఓడిపోయినప్పుడు దేవుని ముఖం మాడిపోతుంది. దీన్నే హిబ్రీ గ్రంథకర్త ఏమంటాడు తెలుసా? ఏ ఎన్నిసార్లు వేస్తావు ఆ సిలువ ఏసైని? ఎన్నిసార్లు వేస్తావు? ఎన్నిసార్లు వేస్తావు? ఇప్పుడు అర్థమైంది మీకు? ప్రతిసారి మనం గెలవాల్సిందే, కానీ ఓడిపోయాను. కానీ దేవుని ఆశ ఏంటి తెలుసా? మన గెలుపు ద్వారా మన విశ్వాసం ఇతరులకు తెలియాలని. ఇది రెండో పాయింట్. మన విశ్వాసం మనకు తెలియాలని, మన విశ్వాసం ఇతరులకి తెలియాలని. ఓకే, ఈ స్టోరీలో ఎవరు హీరో అని చెప్పారు మీరు? చెప్పండి నాకు. దేవుడు హీరో ఎందుకయ్యాడు తెలుసా? అబ్రాహాం నిలిచాడు కాబట్టి. నిలవకపోతే తెలిసేవాడా? చెప్పండి నాకు. షడ్రక్ మేషక్ అబేద్నెగో తెలుసు కదా మీకు. వాళ్ళు అగ్నిలోకి వెళ్ళారు కదా, నెబుకద్నెజర్ చూశారు కదా, బయటికి పిలిచి అరే ఈ ముగ్గురికి మూడు దాంట్లేయండి అని అన్నాడా? ఏమన్నాడు తెలుసా మీకు? వీళ్ళ దేవుడే. మంటలోకి వెళ్ళింది ఎవరు? షడ్రక్ మేషక్ అబేద్నెగో. తప్పట్లు కొట్టింది ఎవరికి? ఆ దేవునికి.
మన దేవుని గొప్పతనం దునియాకి చూపించాలంటే ఒకటే ఒక మార్గం, మనం పరీక్షలోకి నిలవాలి. మన దేవుని యొక్క గొప్పతనం దునియాకి చూపించాలంటే ఒకటే ఒక మార్గం, పరీక్షల్లో మనం నిలబడాలి. మనం నిలిస్తేనే మన దేవునికి పేరు, మనం నిలిస్తేనే దేవునికి చప్పట్లు. ఇప్పుడు మూడైనాయి. ఒకటి, నా విశ్వాసం నాకు తెలియడానికి. రెండు, నా విశ్వాసం ఇతరులకు తెలియడానికి. మూడు, నా దేవుని గొప్పతనం ఇతరులకు తెలియడానికి, లేకపోతే ప్రపంచానికి తెలియదు. మూడైనాయి కదా, కరెక్ట్గా అనిపిస్తుందా లేదా? రైట్. నాలుగోది, పరీక్ష సమయంలో, శోధనల సమయంలో దేవుడు దగ్గరుంటాడా దూరం ఉంటాడా? ఎట్లా చెప్తున్నావు ఎట్లా చెప్తున్నావు నాకు ఒక చిన్న ఎవిడెన్స్ ఇవ్వాలి. దేవుడు దగ్గరుంటాడని మంచి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆన్సర్ రైట్. ఏమన్నా ఎవిడెన్స్ ఇవ్వగలరా? రుజువు. దేవుడు మనకు దగ్గరగా ఉంటాడు, శోధనలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో దేవుడు మనతో ఉంటాడంటానికి ఏమన్నా ఉందా? అది డైలాగు. అరే ఏం చెప్పినావు ఖతర్నాక్, అసలు నువ్వు ఉండాల్సింది ఇక్కడ. అగ్నిగుండంలో షడ్రక్ మెషక్ అబేద్నెగో పక్కన ఎవరున్నారు? ఆయన నాలుగో వ్యక్తి ఉన్నట్లు ఎవడు చూసిండు? నెబుకద్నెజర్ క్రైస్తవుడా? ఆయన యూదుడా? ఆయనకి యెహోవా దేవుడు తెలుసా? తెలవదు. ఇక వాడే చూసిండంటే ఇంకేం కావాలరా బాయ్ నీకు? వాడే చూసిండు. అరే ఈ నాలుగో వ్యక్తి ఎవడరా ఖతర్నాకున్నాడు, ఈయన ఫేస్ డిఫరెంట్ ఉందిరా, దేవుని కుమారుడైనా డౌటు. అంటే దేవుడు మనకి దగ్గర ఉంటాడా దూరం ఉంటాడా? చాలా దగ్గర ఉంటాడు. అయితే కష్టాల్లో ఒక డైలాగ్ ఏంటి చెప్పమంటారు చాలామంది వేసేది? కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు నన్ను వదిలేసిపోయిండు. వదులుతాడా దేవుడు? అస్సలు వదలడు, మన పక్కనే ఉంటాడు అస్సలు. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా చిన్న పాప సైకిల్ నేర్చుకుంటాను అంది. అంటే అది ఫస్ట్ టైం సీట్ ఎక్కుతుంది అనమాట. సీట్ ఎక్కినప్పుడు సైకిల్ కింద పడిపోద్ది కదా, అది అన్నది, పాప నేను సీట్ ఎక్కుతా వెనక క్యారేజ్ పట్టుకో అన్నది. సో అది క్యారేజ్ పట్టుకొని పరిగెట్టాలి నేను. అది నీ వెనక పరిగెడతా ఉంటే ధైర్యంగా తొక్కుతూ ఉంటుంది. నేను ఒక్క రెండు నిమిషాలు ఎంత వదిలేసిన, వదిలేసి పద పద అంటా, అది నేను పట్టుకున్నాను అనుకో తొక్కుంటూ వెళ్ళిపోతుంది అది. కానీ దానికి ఉన్న ధైర్యం ఏంటి తెలుసా? పప్ప పక్కనే ఉన్నాడు, ఆ కాన్ఫిడెన్స్తో తొక్కేసింది. దావీదు గొలియాతు ముందు ఉన్నాడు కదా, ఇశ్రాయేలీలందరికీ గొలియాతును చూస్తే కనుక వణుకు పుట్టుకుంది. దావీదుకి ఎందుకని? ఆ నాతో ఎవరున్నాడు? దేవుడున్నాడు. శోధనలో, శ్రమల్లో, కష్టాల్లో దేవుడు నాతో ఉన్నాడు అనే విశ్వాసం ఉంటే పడిపోం మనం. అది కలగాలనేది దేవుని యొక్క ఉద్దేశం. మొదటిది నా విశ్వాసం నాకు తెలవడానికి, రెండు నా విశ్వాసం ఇతరులకు తెలియడానికి, మూడు నా దేవుని గొప్పతనం ఇతరులకు తెలియడానికి, నాలుగు దేవుడు నాకు దగ్గర అవ్వడానికి. దేవుడు. ఐదోది, శోధనలు బట్టి దేవుని మీద నమ్మకం పెరుగుద్దా తగ్గుద్దా? చెప్పండి నాకు. పెరుగుద్దా తగ్గుద్దా? పెరుగుద్ది, అవునా కదా? ఎగ్జాంపుల్ చెప్తున్నాను. దావీదు ఒకసారి ఎలుగుబంటిని చంపేశాడు, ఒకసారి పులిని చంపేశాడు. పెద్ద గొలియాతుని నిలబడ్డాడు. ఏమన్నాడు దావీదు? రేయ్, ఎవ్వరు లేనప్పుడు ఎలుగుబంటిని చంపేశా, క్రూర మృగాన్ని చంపేశా, నిన్ను కూడా చింపేస్తా. అంటే మనోడికి గతంలో వచ్చిన విజయం ఆయనకి ఏం పెరిగింది? దేవుని మీద నమ్మకం పెరిగింది. గుర్తుపెట్టుకో, విశ్వాసం అనేది అంచెలంచెలుగా పెరుగుద్ది. కర్చీఫ్ నెత్తి మీద వేసుకుంటే వచ్చేది కాదు విశ్వాసం. నూనెతో సులువు గుర్తేసుకుంటే వచ్చేది కాదు విశ్వాసం. బైబిల్ తల కింద పెట్టుకుంటే వచ్చేది కాదు విశ్వాసం. విశ్వాసం అనుభవిస్తే వస్తుంది. కొన్ని కొన్ని ఉత్తినే రావు. నాలుగు పుస్తకాలు ఇస్తాను నీకు, నాలుగు. ఈ నాలుగు పుస్తకాలు ఏందో తెలుసా? ఈత కొట్టుడు ఎలా. నాలుగు పుస్తకాలు చదివిన తర్వాత గండిపేటలో చూస్తా, వస్తుందా నీకు ఈత? రాదు, రాదు భయ్. పరీక్ష పెడితే నీకు ఫస్ట్ క్లాస్ వస్తుంది, ఈత మాత్రం రాదు. ఈత కొట్టుడు రావాలంటే ఒకటే ఒక మార్గం, నీళ్ళల్లోకి దిగాల. విశ్వాసంలో ఎదగాలంటే ఒకటే ఒక మార్గం, పరీక్షల్లో పెరగాల. ఈ వేరే మార్గం లేదు. దేవుని మీద నమ్మకం పెరగాల, లెవెల్ పెరగాల, కాన్ఫిడెన్స్ పెరగాల. మనలో చాలామంది పిరికి వాళ్ళు. ఎందుకో తెలుసా? రెండో క్లాసే ఫెయిల్ అయినాం మనం. పెరగాల. ఇది ఐదోది. ఐదైపోయింది. ఆరోది జాగ్రత్త. విజయము అనే పదం ఉండాలంటే ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి చెప్పండి నాకు. అది లేకపోతే విజయం ఉండదు. పోరాటం, పోరాటం లేకపోతే విజయం ఉండదు. దేవుడు మనల్ని విజయ జీవితం కోరుతున్నాడంటే మనకేముంటుంది? ఖచ్చితంగా ఉంటుంది. పోరాటం అనేది ఖచ్చితంగా ఉంటుంది. పోరాటము లేదు అంటే నువ్వు విశ్వాసివి కాదు. పోరాటం బయట నుంచి వస్తుందని నేను అన్ను, లోన్ నుంచి వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, బాగా అర్థం అవడానికి. పోరాటం అంటే ఏంటో. ఒకవేళ మీ లైఫ్లో పోరాటం లేకపోతే ఇంకా మీరు మారు మనసు పొందలేదని అర్థం. ఏంటి తెలుసా పోరాటం? నేను మారు మనసు పొందిన. మారు మనసు పొందకముందు మస్తు సినిమాలు చూసేటోడిని. విజయశాంతి ఫ్యాన్స్ అసోసియేషన్కి మా ఊరు సెక్రటరీ నేను.
అర్థమైందా? అయితే సినిమాలు బంద్ చేసిన, సినిమాలు బంద్ చేసిన మారు మనసు పొందిన పదహైదు రోజులకి సంఘర్షణ సినిమా రిలీజ్ అయింది, చిరంజీవి విజయశాంతి. ఫ్యాన్స్ అసోసియేషన్ కాబట్టి ముందు దినమే టికెట్లు వచ్చేసినాయి. దోస్తులు, అరే టికెట్ వచ్చేసిందిరా, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ రెడీ. పది గంటలకి సినిమా, ఎనిమిది గంటలకి తలస్నానం చేసి ఇస్త్రీ బట్టలు వేసుకొని ఉండాల థియేటర్ దగ్గర, అది పద్ధతి. పొద్దున్న వచ్చారు, సైకిల్ వేసుకొని వచ్చారు, అన్నా రెడీ అని. మనం ఇంకా బ్రష్ కూడా చేసుకోవాలి. ఏంద్రా బ్రష్ చేసుకోలేదు అన్నారు. అయితే నేను సినిమాకి వెళ్ళొద్దు అనుకున్నా, కానీ ఏం చేసినాను తెలుసా, సినిమాకి రానురా అని చెప్పలేను, చెప్తే ఏ అంటారు. నెక్స్ట్ ఆన్సర్ మనం ఏం ఇవ్వాలి, సినిమాలు బంద్ చేశాను. సినిమాలు బంద్ చేసామంటే క్లాస్మేట్లు ఏమంటారు, అబ్బో ఇది ఎప్పటికెళ్ళరా, ఎన్ని దినాలు ఉంటావు చూస్తాం రా, అరే నేను చూస్తాం. ఇక మస్తు సతాయిస్తారు, ఇక మనం దాన్ని ఫేస్ చేయలేం. అందుకే ఒకే ఒక మాట చెప్పిన, ఏమన్నా తెలుసా, అరే జర తలనొప్పిగా ఉందిరా ఇవాళ రాలేను. తలనొప్పిగా ఉందిరా ఇవాళ రాలేను అనే దాంట్లో రెండు మిస్టేక్స్ ఉన్నాయి. ఏంటో చెప్పండి నాకు. ఒకటి తలనొప్పి లేదు ఉందని చెప్పిన, రెండోది ఇవాళ రాను అన్న, అంటే అర్థం ఏంటి, రేపు వస్తా అని. అర్థమైందా? వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళినంతసేపు నాకు ఖుషి ఉంది, అబ్బా సినిమా బంద్ చేశాను. తర్వాత దో మినిట్ తర్వాత స్టార్ట్ అయింది హెడ్ఏక్. ఎందుకు అని అంటే, అరే ఎందుకు అబద్ధం ఆడినావు, ఏ నేను దేవుని బిడ్డనని చెప్పుకోవడానికి సిగ్గా నీకు, సినిమాలు మానేసా అని చెప్పడానికి దమ్ము లేదా నీకు? ఇక లోన పోరాటం జరుగుతూ ఉంది. ఇక చూసుకో ఎంత తలనొప్పో. అర్ధ గంట తర్వాత స్నానం చేసిన కాలేజీకి వెళ్దామని బయలుదేరినా. ఇప్పుడు రెండో ఫైట్ చెప్తున్నా. ఇంటి దగ్గర నుంచి సైకిల్ వేసుకొని కాలేజీ పోయినా. అయితే ఒక పర్టికులర్ పాయింట్లో పెద్ద కటౌట్ పెట్టారు. ఎవరిది? చిరంజీవిది, విజయశాంతిది. ఇప్పుడు మన కోరిక ఒకటే, ఎట్లాగో సినిమా చూడు, సరే ఒకసారి కటౌట్ చూడు. కానీ లోన టెన్షన్. ఇది వరకు అనుకో పెద్ద టెన్షన్ ఏం లేదు, దండేసి సిలువు గుర్తేసి ప్రార్థన చేసి వెళ్ళి ఉండేవాళ్ళం. నిజం జరిగిన విషయం చెప్తాను భయ్. సినిమాలు హిట్ అవ్వాలని ప్రార్థన కూడా చేసినాం. మనకు తెలియదు కదా గలీజ్ బతుకు, ఏం చేస్తాం? దొంగతనంకి వెళ్ళినప్పుడు ప్రభా పట్టుబడకుండా ప్రార్థన చేయ అని ప్రార్థన చేయమా? చిట్టీలు పెట్టి ప్రభా దొరకకుండా చేయ ప్రభా అని ప్రార్థన చేయమా? చెప్తున్నా భయ్, అది రైట్ ఆ రాంగా తర్వాత విషయం, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నా. ప్రభా మా చిరంజీవి విజయశాంతి ప్రభా హిట్ కావాలా అని ప్రార్థన చేసి ఉండేవాడిని, దండేసి వీలైతే సిలువు గుర్తేసి పోయి ఉండేవాడిని. ఇప్పుడు మన టెన్షన్ ఏంటి ఇలా చూడటానికి, లోన టెన్షన్. కానీ వెళ్ళిపోయినా. కానీ నేనేమంటాను తెలుసా, పోరాటం బయటికి వెళ్ళి లేదు, ఎక్కడుంది? ఆ పోరాటం లోన లేదు అంటే నువ్వు మారు మనసు పొందలేదని అర్థం.
అందుకే మీరు ఎవరన్నారు? మీరే కదా అన్నదే, శోధనలో అతి ఎక్కువ సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే ఖతర్నాక్ జవాబు అన్న, గ్రేటెస్ట్ ఫైట్ లోన్ నుంచి. యేసు ప్రభుకి సిలువ మీద చచ్చిపోకుండా ఉండటానికి అడ్డెవరు? యేసు ప్రభు డైలాగ్ గుర్తుందా? ఆత్మసిద్ధమే అంటే ఆయనకి ఆయనే అడ్డు, ఆయనకి ఆయనే అడ్డు. నా శరీరమే ఒప్పుకోవట్లేదు, నా నా స్పిరిట్ ఓకే, నా బాడీ ఒప్పుకోవట్లేదు. మనకి శోధన బయటికి వెళ్ళి రాదు, లోనకెళ్ళి లోనకెళ్ళి దాని మీద విజయాన్ని సాధించాలి. అది దేవుడు కోరుకున్నది. పౌలు భక్తుడు ఏమంటారు తెలుసా? బై మీ అందరికీ చెప్పి నేను ఓడిపోతానేమో అనుకొని నా శరీరాన్ని నేను అది విషయం. మనపై మనం విజయాన్ని సాధిస్తే దునియాలో ఎవ్వరి మీదైనా విజయం సాధిస్తాం. ఎవ్వరి మీదైనా రాయ్ అని బయట వాడి మీద అరుస్తాడే, అలా నీ మీద నువ్వు అరుచుకో. కానీ దేవుని బిడ్డ ఏమంటాడు తెలుసా? నేను దేవుని ఆత్మ నడిపింపు ప్రకారం పోతా, నా శరీరాన్నైనా నలగొట్టుకుంటా, నేను గెలుస్తా. ఇది ఆరోది. లాస్ట్ ఏడోది, ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం లేదు అనుకుందాం, బైబిల్లో లేదు. ఏది? అబ్రాహాం ఇస్సాకుని బలిచ్చే సీన్ లేదు. ఒకవేళ బైబిల్లో ఆ సీన్ లేకపోతే అబ్రహాముకి విశ్వాసుల తండ్రి అని బిరుదిస్తే మీరు హ్యాపీయా? అస్సలు కాదు. ఎందుకు ఇచ్చిండ్రు ఆయనకి? ఆయన ఏం చేశాడు కనుక ఇచ్చారు అంటారు లేదా? అంటే దీంతో మనకు అర్థమయ్యేది ఒకటి, దేవుడు మనల్ని దీవించాలంటే దునియాకి ఏమి ఇవ్వాలా? ఒక రుజువు పడేయాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే దునియాకు ఒక రుజువు ఇవ్వాలి. అబ్రాహాముని ఎందుకు ఆశీర్వదించావు? కొడుకును కూడా చంపడానికి వెనక్కెళ్ళా. యోసేపుని ఎందుకు ఆశీర్వదించావు? పాపం చేయకుండా జీవించాడు. దానియేలు ఎందుకు ఆశీర్వదించావు? చిన్నప్పటి నుంచి కఠినంగా జీవించాడు. పౌలుని ఎందుకు ఆశీర్వదించావు? ఒళ్ళునే నలగొట్టుకున్నాడు. దేవుడు నన్ను ఆశీర్వదించాలి, నేను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే పరీక్షలో గెలవాలి. ఇది ఏడో రీజన్. దేవుడు మనల్ని దీవించాలి, లోకానికి చూపించాలి. ఎందుకు దీవిస్తున్నాను? ఏడు కారణాలు తెలిసినాయి. ఒకటి, నా గురించి నాకు తెలియడానికి. రెండు, నా గురించి ఇతరులకు తెలియడానికి. మూడు, నా దేవుని గురించి తెలియడానికి. నాలుగు, దేవునికి దగ్గర అవడానికి. ఐదు, దేవుని మీద విశ్వాసం పెరగడానికి. ఆరు, విజయ జీవితాన్ని జీవించడానికి. ఏడు, లోకానికి రుజువునివ్వడానికి. మంచివా కాదా? ఇప్పుడు చెప్పండి, శోధనలు మంచియా కాదా? సూపర్.
ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, అది చెప్పి నేను ముగిస్తాను. ఖతర్నాక్ ఉంటుంది అడ్వర్టైజ్మెంట్. వర్షం పడింది బాగా, రోడ్డు బాగా మట్టి మట్టి రోడ్డు. ఇటుకెల్లో కారు వచ్చింది, ఇటుకెల్లో కారు వచ్చింది. ఇద్దరు అనుకో, నువ్వు కిందకి దిగరా, నువ్వు కిందకి దిగరా అంటారు. దిగరు. వాళ్ళు కారులోకి వెళ్ళి ఇద్దరు దిగారు. దిగి ఇద్దరు కొట్టుకోవడానికి రెడీ అయ్యారు. అర్థమైందా? ఇద్దరికి కూడా మూడో క్లాస్ పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు చూసుకున్నారు ఒకళ్ళు ఒకళ్ళు వాళ్ళు ఇద్దరు క్లాస్మేట్స్ అనమాట. వాళ్ళు పక్కన ఉన్నటువంటి మురికి గుంటలో పడేశారు, పడిపోయారు ఇద్దరు. పడిపోయి ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే కొడుకులు కొట్టుకుంటున్నారో తండ్రులు కొట్టుకోవడం అయిపోయారు. ఆగిపోయి కొడుకుల్ని వేరు చేశారు. వేరు చేసి ఎవరి దారిన వాళ్ళు కారు ఎక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళిపోతా ఉంటే ఈ పోరగాళ్ళు ఉంటారే, అర్థమైందా? ఈడు వీళ్ళ డాడీ దగ్గర వాళ్ళ డాడీ దగ్గర ఉంటారే, వెనక్కి తిరిగి కన్ను కొట్టుకొని ఎట్లా అనుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మురికి బట్టలు అంటే వాళ్ళ అమ్మకి ఇస్తారు. వాళ్ళ అమ్మ సర్ఫ్ ఎక్సెల్ వేసి ఊతికేస్తుంది. సర్ఫ్ ఎక్సెల్ ఉండగా డాగ్ అచ్చా హై. చూసారు కదా అడ్వర్టైజ్. మురికి మంచిదే, మరక మంచిదే, మురికి కాదు మరక మంచిదే. ఎందుకు? సర్ఫ్ ఎక్సెల్ ఉందగా. శోధన మంచిదే, పరిశుద్ధాత్ముడు ఉన్నాడుగా. శోధన మంచిదే, పరిశుద్ధాత్ముడు ఉన్నాడుగా. శోధనలు మన జీవితంలో దేవునికి దగ్గర చేసేవి, దేవునిలో ఎదిగించేవి. శోధనలో ఎవరైతే గెలుస్తారో దేవునికి ఆశీర్వాదకరం అవుతారు. ఒక ఆయన గురించి నేను చెప్పి ముగిచ్చేస్తాను. హైదరాబాద్లో అక్కడక్కడ గోళ్ల మీద చిన్నపిల్లల హ్యాండ్ రైటింగ్లో ఒక ఆయన రాసుకుంటూ పోయాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనుషుల్ని కడుగునని. ఎప్పుడైనా చూసారా? ఆంధ్ర రాష్ట్రం అంతా ఐదు సార్లు, భారతదేశం అంతా ఒక్కసారి తిరిగి ఆయన రాసిండు. ఇరవై తొమ్మిది భాషల్లో రాసిండు. తొమ్మిదో క్లాస్ ఫెయిల్ అయ్యాడు ఆయన. తొమ్మిదో క్లాస్ దాకా చదువుకున్నాడు, పూర్తి చేయాల. ముంగండ శాంతారావు ఆయన పేరు, ముంగండ శాంతారావు, కృష్ణా జిల్లా అవనిగడ్డ. ఓకే, ఆంధ్ర రాష్ట్రం అంతా ఐదు సార్లు సైకిల్ మీద తిరిగిండు ఆయన. భారతదేశం అంతా ఒక్కసారి తిరిగిండు ఆయన. చదువు లేదు, భార్య వదిలేసింది, పిల్లలు లేరు, ఒంటరిగా ఉండేవాడు. ఓ డొక్కులో సైకిల్ ఉండేది, దానికి ముందు ఒక బుట్ట, బుట్టలో బైబిలు, కరపత్రాలు, వెనకాల ఓ బుట్ట, దాంట్లో రంగు డబ్బాలు, దాంతోపాటు ఒక కిరసనాయిల స్టవ్, ఒక అన్నం డేక్ష, దాంతో తిరిగేటోడు. చాలా నమ్మకంగా పనిచేసేటోడు. అయితే ఒక దినం జరిగిన విషయం, హర్యానా వెళ్ళాడు. హర్యానా డండీలియా అనే ఊరు వెళ్ళాలి. డండీలియా అనే ఊరు. ఆ ఊరు ఎక్కడ సార్ అని అడిగాడు. ఇట్లా పోరా అన్నాడు. అంటే పోయాడు ఆయన.
మధ్యరాత్రి అయిపోయింది. అడవిలో ఉన్నాడు, మధ్యలో భయంకరమైన అడవి, పులులు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి అక్కడ. పదకొండు అయింది. అప్పటికే మూడు దినాలు అయింది అన్నం తిని. బాగా నీరసం అయిపోయాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రభా నేను ఇంకా నడవలేను, ఇంకో పని చేస్తా అని ఇంత కట్టె తీసుకున్నాడు. కట్టె తీసుకొని ఇట్లా గుండ్రం గీశాడు. గుండ్రం గీసి మధ్యలో మోకరిచ్చాడు. దేవా, దానియేలు సింహం బోన్లో ఉన్నప్పుడు సింహాలు ఏం చేయకుండా చేసినావు, షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండంలో ఉన్నప్పుడు కాలకుండా చేసావు, నేను ఇక్కడ పండుతా, నువ్వే చూసుకో అని పండిండు. పొద్దున్నే ఎనిమిది గంటల దాకా మెళుకు రాల. ఎండ మీద పడితే లేచాడు. లేచి చూస్తే గీత బయట ఏనుగు, పులి, చిరత పులి, వాటి అచ్చులు ఉన్నాయి కాళ్ళు. రాత్రి వచ్చిపోయాయి. లేచి ప్రభా స్తుతించాడు, నడిచాడు అర్ధ అర్ధగంట. ఎండ ఎక్కువైపోయి ఇక నడవలేక పడిపోయే పరిస్థితి వచ్చింది. ప్రభా నేను నడవలేకపోతున్నాను ప్రభా, ప్లీజ్ ప్రభా సాయం చేయన్నాడంట. అప్పుడే మారుతి స్విఫ్ట్ కారు వెళ్ళిందంట. జుయ్యని ప్రభా కారు వెళ్ళిపోతుంది అన్నాడంట. అంత దూరం వెళ్ళి ఆగింది కారు. అలాగే వెనకకు వచ్చిందంట. వచ్చి వెనక డోర్ ఓపెన్ చేశారంట. డోర్ ఓపెన్ చేసి ఎక్కు కారు, ఏ ఊరు పోవాలి అన్నారంట. అంటే డండీలియా వెళ్ళాలన్నాడంట. ఎక్కు కారు అన్నాడంట. జోబులో చేయి పెట్టి సార్ పైసలు లేవు అన్నాడంట. ఏ కూసో అన్నారంట. కూర్చున్నాడు మనోడు. లోన కూర్చున్నాక ఏం చేస్తున్నారు అడవిలో అన్నారు. సార్ ఏసై వాక్యాలు రాస్తున్నా అన్నాడు. అరే ఏసయ్య నిజమైన దేవుడారా? సార్ దేవుడు సార్. మరి దేవుడైతే అడవిలో నిన్ను ఒక్కరిని అలా వదిలేశాడు రా? సార్ ఒక్కడనే వదలలేదు సార్, రాత్రి ఇక్కడే పండినా ఇక్కడ గుండ్రం గీసుకొని. అప్పటికే షాక్ తిన్నారంట. ఏమి రా భయ్ రాత్రి ఇక్కడ పడుకున్నావా? సార్ ఇక్కడే సార్, ఇగో ఇక్కడే పడుకున్నా, ఇక్కడే. ఇక్కడ షాక్ తిన్నారు. పంద్రా మినిట్ దాకా మాట్లాడాల. పదిహేను నిమిషాల తర్వాత అరే మీ దేవుడు గొప్పోడైతే నిన్ను అడవిలో ఎట్లా వదులుతాడరా, ఇక్కడి నుంచి తీసుకుపోవడానికి ఏమైనా పంపించాలి కదా అంటే, పంపించాడు కదా సార్ కారు అన్నాడంట. అంటే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాల అన్నాడంట. సార్ కారు నేను ఆపినానా? లేదు. సార్ ఎక్కించుకోండి సార్ అని అడిగినానా? లేదు. మీరు బ్రతిలాడి ఎక్కారు, ఎక్కమన్నారు, ఎక్కినా. నా దేవుడు పంపించాడు కాబట్టి జరిగింది ఇది. ఇక వాళ్ళు కామూషున్నారు. ఆ ఊరు వచ్చిన తర్వాత ఏమన్నా తింటావా అన్నారంట. అది తింటాను సార్ అన్నాడంట. మనోడు ఆరు రొట్లు తిన్నాడంట, ఆరు రోటీలు. మస్తు ఆకలవుతుంది. ఆయన తినే విధానం చూసి ఇంక వీళ్ళు తట్టుకోలేక ముగ్గురు దగ్గర ఎన్ని పైసలోనే అన్ని ఇచ్చేసిండ్రంట. ఒక్క ఆయన మాత్రం కార్డు తీసిండంట. రేయ్ నువ్వు మహారాష్ట్ర వస్తావా అన్నాడు. వస్తాను సార్ అన్నాడు. బాంబే దగ్గర పూణే అని ఊరు ఉంటుంది తెలుసా? తెలుసు సార్. ఆ ఊరు వస్తే మా ఇంట్లోనే ఉండు సరేనా, ఇది ఒక కార్డు తీసుకో, ఫోన్ చేయి చాలు నేను తీసుకోపోతా. సరే సార్ అన్నాడంట. జోబులో కార్డు పెట్టుకున్నాడు, పోయాడు. కొద్దిసేపు ఉన్నాక కార్డు తీసి చూసిండంట, ఈడెవడా అనేసి. వాడెవడో తెలుసా? మహారాష్ట్రకి శివసేన ఉంటాడే బాల్ థాకరే, వాడు వైస్ ప్రెసిడెంట్ సుభాష్. వాడు కార్డు ఇచ్చాడు. ఏమన్నా తెలుసా, మా ఇంట్లో ఉంటారు నువ్వు.
అయితే అలాంటి వ్యక్తి దేవుణ్ణి ఇతని దగ్గర ఉన్నట్లు ఎలా చూశాడు? పరీక్షల్లో గెలిచాడు కాబట్టి. ఆ వ్యక్తి మా ఇంట్లో ఉండు అని ఎందుకన్నాడు? దేవుణ్ణి ఇతనిలో చూశాడు కాబట్టి. ఏ దునియా ఎంత గలీజైనా మనకు అనవసరం భయ్, ఎంత క్రూరమైందైనా మనకు అనవసరం. మనము దేవునికి దగ్గర అయితే ఎవడైనా సలాం కొట్టాల్సిందే మనకి, ఎవడైనా సరే, ఎవడైనా సరే. అలాంటి విశ్వాసం కావాలని దేవుడు అడుగుతున్నాడు. అయితే రెండు ప్రశ్నలు. విశ్వాసంలో ఓడిపోయినప్పుడు దేవుని ముఖం మాడిపోతుంది. రెండోది, శోధనలు కష్టాలు ఎక్కువైనప్పుడు రెండు డైలాగులు వేస్తాం. నేను తట్టుకోలేని శోధన వచ్చింది, దేవుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుడు నమ్మదగిన వాడు, తట్టుకోలేని శోధన ఎవడు విడిచిపెట్టి వెళ్ళడు. నీ లైఫ్లో ఇలాంటి డైలాగులు ఎప్పుడైనా అన్నావా, అనుకున్నావా? ఒకవేళ అనుకుంటే ఈ టైంలో మనం దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా క్షమించు, I'm sorry, కష్టాల్లో నిన్ను అనుమానించాను నేను, I'm sorry, నన్ను క్షమించు. పరీక్షలు నన్ను పెంపొందించడానికి చేసినావు, నేను ఎదగాలని. నేను ఓడిపోయి నిన్ను శంకించాను, అనుమానించాను, I'm sorry. పరీక్షల్లో నేను గెలవాలి ప్రభా. మా ఇంట్లో వాళ్ళకి, మా కుటుంబానికి, నా ఇరుగు పొరుగు వారికి నీ గొప్పతనం చూపించడానికి నేను ఒక్కడనే మార్గం. నేను నిలవాలి, నేను నిలవాలి, నిలిచేటట్లు చేయి ప్రభా.